IT అధికారులు హైదరాబాద్లోని చాలా చోట్ల అయితే సోదాలు చేస్తున్నారు. మొత్తం 8 చోట్ల అయితే సోదాలు చేస్తున్నట్లయితే మనకు సమాచారం వస్తుంది. ప్రముఖ నిర్మాత దిల్ రాజు ఇంటితో పాటు ఆమె కూతురు, అలాగే దిల్ రాజు ఆఫీసులో కూడా IT సోదాలు కొనసాగుతున్నాయి. ఇక Director Anil Ravipudi ఆఫీసులో కూడా రైడ్ జరుగుతున్నట్టు మనకు తెలుస్తుంది. మంగళవారం ఉదయం నుంచే 65 బృందాలుగా ఏర్పడిన IT బృందాలు అయితే చెకింగ్ అయితే చేస్తున్నాయి, సోదాలు చేస్తున్నాయి. ఇప్పటి వరకు కూడా మా సోదాలు కొనసాగుతున్నట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. ఇంకా అధికారులు అయితే బయటకు రాలేదు. మనం చూసుకున్నట్లయితే దిల్ రాజు ఈ సంక్రాంతికి అయితే 2 భారీ బడ్జెట్ సినిమాలు తీశారు. Ram Charan తో Game Changer సినిమా తీయగా అయితే Victory Venkatesh తో సంక్రాంతికి వస్తున్న సినిమా తీశారు. సో సంక్రాంతికి వస్తున్న సినిమా అయితే భారీ హిట్ అయిందని చెప్పుకోవచ్చు. దాదాపు 200 కోట్లకు పైగా కలెక్ట్ చేసినట్లు కూడా మనకు వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే IT శాఖ అధికారులు అయితే సోదాలు చేస్తున్నారు. అయితే IT శాఖ అధికారులకు ఎవరైనా కంప్లైంట్ చేశారా, లేకపోతే స్వతహాగానే IT శాఖ అధికారులు వచ్చి సోదాలు చేస్తున్నారు అనేది మనకు సమాచారం లేదు. ప్రస్తుతానికైతే దీనిపై రెస్పాండ్ కావడానికి అయితే దిల్ రాజు కావచ్చు, అనిల్ రావిపూడి కావచ్చు, వారైతే నిరాకరిస్తున్నట్లయితే తెలుస్తుంది. ప్రస్తుతం అయితే సోదాలు కొనసాగుతున్నాయి. మధ్యాహ్నం వరకు కూడా సోదాలు కొనసాగే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. మధ్యాహ్నం తర్వాత మరి అధికారులు బయటకు వచ్చి మీడియాతో మాట్లాడతారా, లేకపోతే డైరెక్ట్ వెళ్ళిపోతారని మనకు ఇంకా తెలియరాలేదు. మొత్తానికైతే IT సోదాలు అయితే టాలీవుడ్లో కలకలం రేపుతున్నాయి. ముఖ్యంగా దిల్ రాజు ఇప్పుడు ఆయన ఎఫ్డీసీ చైర్మన్గా కూడా ఉన్నాడు. ఈ నేపథ్యంలోనే దిల్ రాజు ఆఫీసు, ఇల్లు, అలాగే కూతురు దిల్ రాజు సోదరు ఇంట్లో కూడా సోదాలు చేయడం అయితే ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది.